Welcome to double five T V news. Donakonda మండలం గంగాదేవిపల్లి నరసింహనాయునిపాలెం పడమటి వెంకటాపురం గ్రామంలో శనివారం జరిగిన పార్టీ కార్యకర్తల సమావేశంలో ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన స్థానికులను సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నీ తమ్ముడు నీ ఇంట్లో మనిషి, మీ అభిమానాన్ని కోరుకునే మీ శివ ఎమ్మెల్యేగా పోటీ చేయుచున్నాడు. ఈ నెల పద్దెనిమిది గురువారం దర్శిలో ఉదయం పది గంటలకు జరుగు నామినేషన్ కార్యక్రమానికి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరై జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. ఈ సమావేశంలో మండల వైసీపీ నాయకులు కాకర్ల కృష్ణారెడ్డి, ఇతర గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో మళ్ళా దర్శి నియోజకవర్గానికి సీటు మన ప్రీతం నాయకులు నాకు అవకాశం ఇవ్వటం, గత ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి సుబ్బారెడ్డి గారిని ప్రేమతో ఆప్యాయతతో ఆ రోజు మంచి మెజార్టీతో గెలిపించారు. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో కూడా మంచి మెజార్టీతో గెలిపించారు. పదవులున్నా పదవులు లేకపోయినా కూడా నాన్నగారు ఆశయాల కోసం ప్రతి పేదవాళ్ళందరికీ సహాయం చేస్తూ మా సొంత నిధుల నుంచి కూడా చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఎన్నో కార్యక్రమాలు పెట్టి నాన్నగారి టైంలో మా టైంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఎన్నో పేదవాళ్ళందరికీ గుళ్ళకు కానీ గోపురాలకు కానీ మసీదులకు కానీ చర్చిల విధాలు ఎన్నో విధాలుగా సహాయం చేసుకుంటూ పేదవాళ్ళందరికీ సహాయం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ గుర్తుంచుకొని ఇప్పుడు ఏ గ్రామం పోయినా ఎక్కడ పోయినా మా సేవ మళ్ళీ మాకు వచ్చాడు, మేమందరూ సహాయం చేయాలని చెప్పి చెప్పేసి ప్రతి ఊరందరూ కూడా కలిసిమెలిసి నాకు సపోర్ట్ చేయడం నిజంగా సంతోషంగా ఉంది. పద్దెనిమిది తేదీ, ఈ నెల పద్దెనిమిది తేదీ నామినేషన్ వేస్తున్నాం కాబట్టి ఉదయాన్నే పది గంటలకి మీ తమ్ముడు మీ శివ నామినేషన్ వేస్తున్నాడు కాబట్టి ఈ నామినేషన్ కోసం పిలుపు కోసం ఈరోజు మీ అందరి దగ్గరికి వచ్చాను. మీ అందరు కలిసిమెలిసి మీ కుటుంబంలో ఒక మనిషి అనుకొని మీ అందరూ వచ్చేసి ఆ ప్రోగ్రాం జయప్రదం చేసి మీ అందరూ ఆశీస్సులు మనస్ఫూర్తిగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్షన్ ప్రచారం మళ్ళా వస్తాము. ఇది ఓన్లీ మిమ్మల్ని నామినేషన్ పిలవడం కోసం వచ్చాం కాబట్టి మీ అందరి ఆశీస్సులు, మీ అందరి దీవెనలు, పెద్దలందరి, రైతులందరి, మహిళలందరి దీవెనలు మనస్ఫూర్తిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా గ్రామానికి వచ్చే వాళ్ళకి మంచినీటి సమస్య ఉందని చెప్పి పెద్దలందరూ చెప్పారు. గతంలో కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మన శ్రీకాంత్ కష్టపడ్డాడు. నలభై లక్షల నుంచి నలభై లక్షలు పెట్టి ఆ రోజు పైప్ లైన్ కూడా పెట్టాం, కానీ నీళ్ళు రాలేదు. కానీ మొన్న నాకు ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత అందరు గ్రామస్తులు అడిగిన పాటనే మన ఊరికి కూడా అన్ని వాటర్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాము. అదేవిధంగా మన గ్రామానికి పరిష్కారం, శాశ్వత పరిష్కారం అవసరం కాబట్టి కొంచెం ఊరి చివర చెరువుల దగ్గర కానీ ఒక డీప్ బోర్ ఏర్పాటు చేసి వాటిలో కూడా అన్ని ఊర్లో నీళ్ళు అందించే విధంగా గ్రామానికి నీరు వాడుకోవడానికి నీళ్ళు అవసరం కాబట్టి మీ అందరూ సహాయం చే సహాయం చేయడం కోసం డీప్ బోర్ కూడా ఏర్పాటు చేసి మీ అందరూ సహాయం చేస్తాను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా జగన్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి, రైతులకు కానీ పేదవాళ్ళకి కానీ మహిళలందరికీ ఎన్నో సంక్షేమ పథకాలు, బీసీలకు కానీ ఎస్సీల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళందరికీ సహాయం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి నాయకుడు మనకు వస్తే రాష్ట్రం మొత్తం పేదవాళ్ళు కానీ బడుగు బలహీన వర్గాలందరూ బాగా డెవలప్ అవుతారు. అదేవిధంగా మేము ఇరవై సంవత్సరాల నుంచి ఇదే ప్రాంతంలో ఉన్నాను. మీకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీకు ఆదుకోవడం కోసం, మీకు సహాయం చేయడం కోసం ఎప్పుడు మేము వెనకంజ వేయకుండా మీ అందరికీ సహాయం చేస్తాం. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి మరొకసారి జగన్ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని మీ అందరూ ఆశీర్వాదాలు, మీ అందరి సలహాలు, మీ అందరి ఆశీస్సులు కూడా మా మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎనిమిది పద్దెనిమిది తేదీ జరిగే ఈ నామినేషన్ కార్యక్రమానికి మీ అందరూ వచ్చేసి ఆ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.